Hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీతో మాట్లాడి కూడా చాలా రోజులు అయిపోయింది. నాకు యూట్యూబ్లో పెద్దగా వ్యూస్ రావట్లేదు, దానివల్ల నాకు ఇంట్రెస్ట్ అస్సలు లేదు యూట్యూబ్లో వీడియో చేయడానికి. సర్లే అని ఇదైతే మా సిస్టర్కి పంపుదామని వీడియో చేసాం మేము, మా బాబు. ఇంకా దీంట్లో పెడితే లైఫ్ లాంగ్ గుర్తుంటుంది కదా అన్నట్టుగా పెట్టేస్తున్నాను. చూడండి మీరు కూడా. చాలామంది వీడియో చేస్తున్నారు, దానివల్ల నాకు కూడా సరే ఉంది కదా మన దగ్గర పెడదాంలే అని. చాలామంది ఏంటంటే లోపల మంచిగా రెనోవేషన్ చేసుకున్నారు, బాగున్నాయి. ఇంకా మనం అలాంటి ఏం చేసుకోలే కాబట్టి నార్మల్గా ఉంటుంది, పెద్దగా చూసే వాళ్ళకు కూడా ఇంట్రెస్ట్ ఉండదు. ఇదే అనమాట మా బ్లాకు. అదే అనమాట మా సిస్టరు. ఇప్పటికి నేను ఈ వీడియో 10 సార్లు చూసాను, కానీ ఆమె మా సిస్టర్ నేనే గుర్తుపట్టలేదు.
హాయ్.
అండ్ ఇక్కడ లిఫ్ట్లు కూడా ఉన్నాయి. మాకు వచ్చింది సెకండ్ ఫ్లోర్లో. ఎప్పుడైనా లిఫ్ట్ వర్క్ చేయకుండా కూడా నడుచుకుంటూ రావచ్చు అనమాట. ఇంకా అక్కడ పబ్లిక్ అయితే ఎక్కువ లేరు. 11th floors ఉన్నాయి మేము ఉన్న బిల్డింగ్లో అయితే. ప్రతి ఒక్క ఫ్లోర్లో ఒక ఇద్దరు ముగ్గురు అయితే ఖచ్చితంగా ఉన్నారు. చాలామందికి అయితే మన రాష్ట్రం కాని వాళ్ళకే చాలామందికి ఇచ్చారు. మన తెలంగాణ వాళ్ళకి చాలా తక్కువ కనిపిస్తున్నారు. మేము అక్కడ ఉన్నాం కదా, ఒక 1 వీక్ అయితే ఉన్నాము. మా పిల్లలు ఒక 2 డేస్ ఉన్నారు. ఇంకా సమ్మర్ హాలిడేస్, సంక్రాంతి, ఇంకా ఏదైనా ఇక్కడికి అనమాట వచ్చి సెలబ్రేషన్ చేసుకోవడము. ఇంకా అందరు చుట్టాలు అందరు ఇక్కడికి వస్తారు. ఇన్ని రోజులు అయితే ఎవరు రాలేదు. ఎందుకని అంటే మా అమ్మ ఊర్లో ఉండేది, మా అమ్మ ఇల్లు చిన్నది, మా ఇల్లు చిన్నది. దానివల్ల మేము కూడా ఎవరికి ఎక్కువ రమ్మని ఫోర్స్ చేసేవాళ్ళం కాదు. వాళ్ళే మమ్మల్ని రండి రండి అనేవాళ్ళు. ఇంకా ప్రతి ఒక్క చుట్టాలు ఇక్కడికి వస్తారు. ఇదే మా ఎంట్రీ అనమాట. కొత్త ఇంటికి కొత్త డోర్ కర్టన్. ఒక 2-3 ల్యాక్స్ ఉంటే మనకు ఇవన్నీ రెనోవేషన్ చేసేస్తున్నారు. ఫాల్ సీలింగు, ఇంకా మార్బుల్ ఫ్లోరింగు, వాష్రూమ్ ఫ్లోరింగు అన్నీ కిచెన్లో. కాకపోతే ఇంకా ప్రస్తుతానికి అంత బడ్జెట్ లేదు. చాలామంది అంత బాగా చేసుకుంటున్నారు, ఎందుకంటే అందరు వీడియో చేస్తున్నారు, పెడుతున్నారు. దీంట్లో అయితే మా సామాన్ ఉంది. ఇదంతా డైనింగ్ టేబుల్ ఇదంతా. ఇన్ని రోజులు మేము వేరే దగ్గర పెట్టేవాళ్ళము, మా ఇల్లు చిన్నగా ఉందని. ఇదంతా సబ్జా మీద ఉన్న సామాన్ కూడా మాదే. దీంట్లో వాష్రూమ్ ఉండదు, ఓన్లీ సింగిల్ బెడ్రూమే. ఇది హాలు. ఇంకా ఇక్కడ కూడా చిన్న చిన్నగా వర్కులు అంటే మనకు కావాల్సినవి చేపిస్తుంది మా అమ్మ, లైట్లు అవన్నీ. ఇంకా వాష్రూమ్ రిపేర్స్ ఉన్నాయి, వాటర్ రావట్లేదు. ఓన్లీ కిచెన్లో వస్తే వాష్రూమ్ రావు, వాష్రూమ్లో వస్తే కిచెన్లో రావు. ఇదైతే ఒక హాల్లో ఉన్న ఇండియన్ వాష్రూము. ఇది కిచెన్.
ఇంకా మా హస్బెండ్ ఉన్న ఒక్క రోజులో అయితే కావాల్సిన ఇంపార్టెంట్ పనులు అన్నీ చేసేసారనమాట. ఎందుకంటే ఆ స్టాండ్లు, బయట బట్టలు ఆరేసుకోవడానికి స్టాండ్లు, కర్టెన్స్కు స్టాండ్లు అన్నీ ఉంటాయి కదా, అవన్నీ అయితే మేము చేపించుకున్నాము. వాటర్ అయితే ఎనీ టైం అయితే రాదు, వచ్చినప్పుడే మనం స్టోర్ చేసుకోవాలి. మేమైతే రాంగా ఒక రెండు డ్రమ్ములు తెచ్చుకున్నాము. నేను వీడియో చేసే టైంకి అయితే మేము ఓన్లీ ఒక వారం రోజులు ఉండొచ్చాము. తర్వాత ఇప్పుడు నేను మీతో మాట్లాడే టైంకి అయితే మా అమ్మ ఉంది అక్కడే. ఇంకా కలెక్టర్ వాళ్ళు వచ్చి చెకింగ్ చేస్తారంట, ఉండాలి అక్కడ, ఉండకుంటే క్యాన్సిల్ అవుతుంది అన్నీ. ఇంకా ఖచ్చితంగా ఉండాలంటే వెళ్ళిందనమాట. సిటీకి చాలా దూరం ఉంది, దానివల్ల నేను కూడా వెళ్ళలేకపోయాను. ఇది ఇంకో బెడ్రూము. మా అమ్మ అయితే పడుకుంది చూడండి. దీంట్లో అయితే వెస్ట్రన్ వాష్రూమ్ ఉంటుంది. ఇక్కడ ఒక విండో కూడా వచ్చింది. ఆ బెడ్రూమ్లో కూడా ఒక విండో ఉంది, కిచెన్లో ఒక విండో. ఇదైతే నేనే. ఇంకా సామాన్ సదరలేదు మేము, కొంచెం కొంచెం సదరే తర్వాత అయితే సదరేసాము. మీకు ఆ వీడియో తీయలేదు. ఇంకో నెక్స్ట్ వీడియోలో ఆ సామాన్ మొత్తం సదరింది మీకు తీస్తాను మళ్ళీ వెళ్ళినప్పుడు.